హాయ్ అందరికీ నమస్తే. మా ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా విజిట్ చేసి ఉంటే కనుక సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే ఖచ్చితంగా ఇక్కడ ఆల్ నోటిఫికేషన్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మా యొక్క ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. వీడియో క్లిక్ చేసినాక వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేటువంటిది ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ని బట్టి మా వీడియోస్ మరింతగా ప్రమోటింగ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోకి కామెంట్ చేయడం ద్వారా కూడా మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.
అత్త తాత అను. ఎవరు వెళ్ళారు? బండి వెళ్ళిందా? బండి వెళ్ళిందా? ఏది అక్కడ ఉందా? అత్త తాత అను. అత్త అను అన్నావు కదా ఇందక్కడ దాకా. అత్త అత్త అనవా? సర్లే. అత్త అత్త చాలే ఇక పూజ.
తాత తాత మళ్ళీ తాత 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 అను అనవా? సిగ్గేస్తుందా? తాత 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 మళ్ళీ తాత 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 అను అనవా?
చాలే ఇక పూజ.
సిగ్గేస్తుందా? తాత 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 తాత.
నిన్నేమన్నా ఈరోజు తాత అంటున్నావు కదా, నిన్నేమన్నా పప్ప అన్నావా? పాప అను, పప్ప అను. ఇందాక తాత అన్నావు కదా, ఇప్పుడు పాప అను. తాత వద్దులే ఇంకా పాప అను. దాదా కాదు నాన్న, తాత. దాదా ఎవరిని దాదా అని కాకేస్తున్నా? బ్రూనో కన్నా బ్రూనో దాదా అంటున్నావా? అత్త, పప్ప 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 అను అను పప్ప అను పాప. అబ్బా అబ్బా దా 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 తాత తాతను తాతను అమ్మా తాతాను
నాకు వినపడింది
తాత తాతాను.
అంతే కదా అది.
ఇప్పుడు దాకా దా తా ఇది అంటుంది, దా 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 అంటుంది. నిన్న పాప పాప అంది. పాప అను తల్లి, నిన్న అన్నావు కదా పాప పాప అని. పాప పాప దాదా కాదురా, ఆ తాతను దాదా అంటున్నావా? తాత అనాలి, దాదా కాదు తాత. తాత అనరా, తాత. సర్లే పాప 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 పాప.